యేసు ప్రభువులో జీవితాన్ని ప్రారంభించిన వాళ్ళకి జీవితం సుఖవంతంగా, విలాసవంతంగా, సౌకర్యవంతంగా ఉంటుందని అనుకోవద్దు. ఎందుకంటే లోకంలో నుండి మనం వేరుపరచబడ్డాం, మనం దేవుని రాజ్యానికి నిర్ణయించబడ్డాం. లోకంలో నుండి మనం వేరుపరచబడ్డాం, ప్రత్యేకించబడ్డాం, మనం దేవుని రాజ్యానికి నిర్ణయించబడ్డాం. లోకం పొందే భోగమంతా కూడా ఇక్కడే ఉంటుంది, ఇక్కడే అయిపోతుంది, ఇక్కడే దాని చరిత్ర క్లోజ్. కానీ మనం పొందబోతున్నటువంటి స్వాస్థ్యం పరలోకంలో ఉంది. అది అక్షయమైనది, శాశ్వతమైనది, నిత్యత్వపు విలువలు కలిగింది. ఆ శాశ్వతమైనటువంటి నిత్య జీవాన్ని అలాగే నిత్య స్వాస్థ్యాన్ని కూడా మనం పొందటానికి పిలువబడ్డాం. అయితే మనం అలా పిలువబడ్డప్పుడు మరి మనకి ఒక శత్రువు ఉన్నాడు. ఆ శత్రువు పేరు అపవాది లేక సాతాను అని బైబిలే సాక్ష్యం ఇచ్చింది. అలాగే వాని సంబంధమైనటువంటి దూతలు, వాళ్ళ ద్వారా వచ్చేటువంటి వాన కావచ్చు, వరదలు కావచ్చు, పెనుగాలి కావచ్చు, మన విశ్వాస జీవితాన్ని కూల్చేయటానికి, పునాది మీద మనం కట్టుకున్నటువంటి నిర్మాణాన్ని బ్రద్దలు చేయటానికి వాడి వంతు వాడు నిరంతరం దాడి చేస్తానే ఉంటాడు. ఇప్పుడు ఒక ఇల్లంటూ కట్టబడింది అంటే దానికి వాన, వరదలు, గాలి వచ్చే అవకాశం ఉందా లేదా? ఇప్పుడు మీరందరూ ఇళ్లలోనే నివాసం ఉంటున్నారు, నేను కూడా ఒక ఇంట్లోనే నివాసం ఉంటున్నాను. మీరుండే ఇంటికైనా నేనుండే ఇంటికైనా వాన తాకిడి ఉంటుందా ఉండదా? నోరు తెరిచి పెద్దగా చెప్పండి, ఉంటుందా ఉండదా? రైట్. వరదల తాకిడి ఉంటుందా ఉండదా? రెండు. పెనుగాలుల తాకిడి ఉంటుందా ఉండదా? ఎప్పుడు? 10 సంవత్సరాలకు ఒకసారా, 20 సంవత్సరాలకు ఒకసారా, లేకపోతే బ్రతుకు మొత్తంలో ఒకసారా, లేకపోతే ప్రతి సంవత్సరమా? చెప్పండి. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం. కొన్నిసార్లు వేసవి కాలంలో భయంకరమైనటువంటి పెనుగాడ్పులు వచ్చే అవకాశం ఉంటుంది. వేసవి కాలంలో సుడిగాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. వర్షాకాలంలో గాలి వానలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, ఉండదా? ఒక్కోసారి వరదలు వస్తాయి. వాన వస్తేనేమో ఒకరోజు పూటో పడిపోద్ది. వానొస్తే ఓ రోజులో 2 సార్లు 3 సార్లు పడిద్ది. వరదలు వస్తే అలా కాదు, 4-5 రోజులు తుఫాను పట్టిద్ది, 3-4 రోజులు తుఫాను పట్టిద్ది. తుఫాను బట్టి కొడతా ఉంటుంది ఇక, అవునా? అది 3-4 రోజులు ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉన్నందున ఇళ్ల చుట్టూ నీళ్లు. ఒక రకంగా చెప్పాలంటే మన సమాజాలు చెరువుల్ని తలపోసే విధంగా ఉంటాయి, తలపించే విధంగా ఉంటాయి. మన ఇళ్ల చుట్టూ నీళ్ళే. ఈ అనుభవాలు మీకు ప్రతి ఏటా తగులుతాయా, లేకపోతే ఎప్పుడన్నా ఒకసారి తగులుతాయా? ప్రతి సంవత్సరం వర్షాకాలంలో కనీసం గట్టి వానలు 4-5 మనం ఎదుర్కొంటాం, అవునా? ఇక్కడ గ్రహించాల్సింది ఏంటంటే, ఒక ఇల్లు అంటూ కట్టుకున్న తర్వాత మనం ఉన్నంత వరకు, ఆ ఇల్లు ఉన్నంత వరకు ప్రతి సంవత్సరం దానికి గాలి దెబ్బ తగిలిద్ది, అలాగే వాన దెబ్బ తగిలిద్ది, వరదల దెబ్బ కూడా తగిలిద్ది. వాన పడ్డప్పుడేమో జస్ట్ పైన నీళ్లు పడిపోతాయి, గాలి కొట్టినప్పుడేమో అవసరమైతే ఇల్లుని కదిలించేంత పెనుగాళ్ళు వచ్చి కొట్టే అవకాశం ఉంటుంది. వరదలు అనుకో ఇంటి చుట్టూ నీళ్లు నిలబడి ఇంటిని నానబెడతాయి, అంటే ఇంటి పునాదుల్ని నానబెడతాయి. ఒకవేళ పునాదులు పటిష్టంగా లేవనుకో ఆ నీళ్ల తాకిడికి, ఆ ఫ్లోటింగ్కి ఇల్లు కూలే అవకాశం ఉంటుంది. మనం కట్టుకున్నటువంటి గోడలు మట్టి గోడలు, పునాదులు సరిగా లేవనుకో దొర్లి పడతా ఉంటాయి అవి. అలా ఇల్లు కూలి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ప్రతి ఏటా ప్రతి సంవత్సరం మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు కేరళలో మీరు గమనించండి, ప్రతి సంవత్సరం ఈ జలప్రళయం వస్తానే ఉంటుంది, కొంత నష్టం జరుగుతూనే ఉంది, ప్రాణాలు పోతున్నాయి, ఇళ్ళు కూలిపోతున్నాయి, గ్రామాలు గ్రామాలు కొట్టుకుపోతున్న పరిస్థితి దాదాపు ప్రతి సంవత్సరం కొంతవరకైనా సరే కేరళలో మనం చూస్తున్నాం, అలాగే మన రాష్ట్రాల్లో కూడా మనం చూస్తున్నాం. ఓకేనా? అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఒక ఇల్లు అంటూ నిర్మాణం అయిన తర్వాత దానికి ఎప్పుడో ఒకసారి తుఫాను, ఎప్పుడో ఒకసారి లేదా సంవత్సరాలకు ఒకసారి కాదు, తరచుగా అది గాలి బారిన పడిద్ది, తరచుగా అది వానల బారిన పడిద్ది, తరచుగా అది వరదల బారిన పడిద్ది. అవునా? అలా పడినప్పుడు పునాది ఒకవేళ పటిష్టంగా కానీ ఉన్నట్టయితే, అది బండ మీద కట్టబడిన పునాదిగా కానీ ఉన్నట్టయితే వాన కురిసినా ఇబ్బంది లేదు, వరదలు వచ్చి 4 రోజులు ఇంటి చుట్టూ నీళ్లు ఫ్లోటింగ్ ప్రవహించినా ఇబ్బంది లేదు, పెనుగాలి వీచినా దానికి ఇబ్బంది లేదు. ఎందుకంటే దాని పునాది బండ మీద ఉన్నప్పుడు, పునాది గట్టిగా ఉన్నప్పుడు ఎన్ని ప్రతికూలతలు వచ్చినా ఇల్లు కూలదు. అలా కాకుండా పునాది బలహీనమై ఉందనుకో, వానొచ్చినా గాలొచ్చినా వరదొచ్చినా అది అడ్రస్ ఉండదు, కుప్ప కూలిపోద్ది.